ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ praise lord. Calcutta doctor video చూసి నాకు ఫీవర్ వచ్చేసింది. నేను చర్చికి వెళ్ళడానికి వెళ్ళలేకపోయాను. నాకు ఏడుపు వస్తుంది, చాలా చాలా బాధగా ఉంది. వీడియో చూస్తూ ఉంటే గుండె తరుక్కుపోతుంది. కొంతమంది ఆడవాళ్ళేమో నా మొగుడు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా వాళ్ళందరూ బాగుండాలి అని చెప్పి మగవాళ్ళ కోసం వ్రతాలు అని పూజలు అని ఇన్నిన్ని పిండి వంటలు చేసి దేవుడికి పెట్టి అవి మీకు పెట్టి వాళ్ళు మాత్రం పచ్చి మంచినీళ్ళు కూడా త్రాగకుండా ఫాస్టింగ్ ఉండే మగవాళ్ళు కోసం పూజలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఫాస్టింగ్ ఉండి మగవాళ్ళ కోసం పూజలు చేస్తూ ఉన్నారు. కొంతమంది మగవాళ్ళు, అందరూ కాదు, కొంతమంది మగవాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు అన్న సంగతి మర్చిపోయి చిన్నపిల్లలు కానుంచి పెద్దవాళ్ళు వరకు ఎవరిని వదలకుండా హత్యలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. ఆడపిల్లల మీద ఇలాంటి దారుణాలు, అఘాయిత్యాలు పెరిగిపోతూ ఉంటే ఒక ఆడపిల్ల ఉన్న తల్లి తండ్రి ఈ సొసైటీలో ఆ బిడ్డని బయటికి ఆడుకోవడానికి పంపించాలంటే భయపడుతూ ఉన్నారు. పక్కింటి వాళ్ళకి భయపడుతున్నారు, ఎదురింటి వాళ్ళకి భయపడుతూ ఉన్నారు. స్కూల్కి పంపించాలంటే వ్యాన్ డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి భయపడుతూ ఉన్నారు. అందరికీ భయపడుతూ ఉన్నారు. స్కూల్లో టీచర్లకు భయపడుతున్నారు, కాలేజీలో లెక్చరర్లకు భయపడుతూ ఉన్నారు, జాబ్ వచ్చాక కొలీగ్స్కి భయపడుతూ ఉన్నారు, వాళ్ళ హయ్యర్ ఆఫీస్కి భయపడుతూ ఉన్నారు. పెళ్ళి చేశాక మొగుడు ఎలా చూసుకుంటాడో కూడా భయపడుతూ ఉన్నారు. ఎంతకాలం కాపాడుకోవాలి ఆడపిల్లలను? ఒకప్పుడు ఆడపిల్ల పుడితే భారం అని చెప్పి పుట్టకముందే పురుడులోనే చంపేసుకునే రోజుల నుండి బయటకు వచ్చిన మనం ఈరోజు ఆడపిల్ల పుడితే బ్రతికించుకోవడానికి భయపడుతూ ఉన్నాం. అంత దారుణమైన పరిస్థితులకు వచ్చేసాం. ఇప్పటికీ కొంతమంది ఎదవలు చేసిన పాపాల వల్ల ఆడవాళ్ళు ఉసురు తగిలి సగం మగజాతి తేడాగా మారిపోయింది. కొంతమంది లేడీస్ చెప్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, ఇలా అలా చెప్తూ ఉంటారు. లేడీస్ అందరూ కలిస్తే మాటలు బయటకు వస్తాయి. ఇలా మారిపోయింది, ఇలా ఉన్నారు. అసలు కుమార్తెని చంపడం ఎంతో భయంకరమైన క్రూరత్వం. అది ఎంత క్రూరత్వం అంటే నోటితో చెప్పలేనంత క్రూరత్వం. ఆమెను చంపివేసింది ఇది రాక్షసత్వం కాదు. ఆ కుమార్తె ఆ వయసుకు ఆ రాక్షసత్వం చంపేసింది, రాక్షసత్వం చంపేసింది. ఆ కుమార్తె ఆ వయసుకు రావడానికి తల్లి ఎంత కష్టపడింది, ఆ తండ్రి ఎంత కష్టపడ్డాడు, ఆ కుమార్తె ఎంత కష్టపడింది. ఒక డాక్టర్ అవ్వడానికి ఎన్ని గంటలు చదివిందో, ఎన్ని పరీక్షలు రాసిందో, మరి అమ్మా నాన్న ఎంత పెంచారు, అది ఏమో చూడకుండా వీళ్ళు కోరికలు తీర్చుకోవడానికి ఈ దుర్మార్గులు ఆమెను చంపడమా? ఇంత క్రూరమైన వంటి మన బైబిల్లో ఇంత క్రూరమైన వంటిదా మన బైబిల్లో రాయబడింది. ప్రసంగి 8:11లో దుష్క్రియలు తగిన శిక్ష శీఘ్రముగా కలుగపోవుట చూచి మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చెయ్యుదురు. ఇటువంటివి జరగకుండా ఆగాలి అంటే దుష్క్రియలు తగిన శిక్ష రావాలి, శీఘ్రమైన శిక్ష రావాలి. క్రూరమైన వ్యాధి గలది మన హృదయం. కామ క్రోధమైన మదవంచలం గుండెల్లో నుండి ఇలాంటివి జరగకుండా మనుషుల్లో మారిపోవాలి, మంచి బ్రతుకులు బ్రతకాలి అంటే గుండెల్లోకి ఎవరు అడుగు పెట్టాలి? ఎవరి అడుగు పెట్టాలి? పాడైపోయిన హృదయం బాగు చేసే యేసునాథుడు అడుగు పెట్టాలి. హల్లెలూయా.